పెద్దపల్లి జడ్పీ చైర్మన్ పుట్టమధు మతిభ్రమించి మాట్లాడుతున్నారని రామగిరి మండలం కాంగ్రెస్ నాయకులు ఆరోపించారు. శుక్రవారం రామగిరి మండలం నాగపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ రోడ్డు విస్తరణ భాగంగా షాపులను కూల్చివేయడం జరిగిందని స్పష్టం చేశారు. అభివృద్ధి అంటే ఏంటో పుట్టమధు శ్రీధర్ బాబును చూసి నేర్చుకోవాలని, పది సంవత్సరాల కాలంలో ఆయన చేసిన అభివృద్ధి ఏంటో ప్రజలకు చెప్పాలని అన్నారు. కూల్చివేతకు గురైన షాపులు అక్రమ కట్టడాలని, షాప్ యాజమాన్లకు పట్టాపత్రాలు ఉంటే చూపించాలని తెలిపారు. అధికారం కోల్పోవడంతో మతిభ్రమించి మాట్లాడుతున్న పుట్టమధు ఇంకా తన స్థాయిని దిగదార్చుకొని మాట్లాడవద్దని అన్నారు.
ఈ నాగపల్లి ప్రధాన చౌరస్తాలో చాలా గ్రామాల నుంచి జనాలు వస్తూ పోతుంటారు. ఆ తరుణంలో ఇక్కడ రోడ్డు విస్తరించడం జరుగుతుంది. ఇది are and B అధికారులు చేస్తున్నటువంటి పని. దీనికి పుట్ట మధుకరు కాంగ్రెస్ నాయకులు చేస్తున్నారని, దానికి అధికారులు పోలీసులు వంత పాడుతున్నారని నిన్న మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఎక్కడైతే యూపీలో బుల్డోజర్ పెట్టి కూలగొడుతున్నారు, అదే తరహాలో ఇక్కడ కూలగొడుతున్నారు అని అంటున్నాడు. అది ముమ్మాటికి తప్పు. బుల్డోజర్లు పెట్టి కూలగొట్టే సంస్కృతి కాంగ్రెస్ వారిది కాదు. నీ నీది నీ టిఆర్ఎస్ వాళ్ళది, నీ టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని. నీ ప్రభుత్వంలో ఇదే ప్రధాన చౌరస్తాలో అక్కడ ఉన్నటువంటి బస్ షెల్టర్ను దౌర్జన్యంగా కూలగొట్టి అదే ప్లేస్లో ఇవన్నీ అక్రమ కట్టడాలు నిర్మించుకున్నారు. ఈ అక్రమ కట్టడాలు ఈరోజు రోడ్డు వైండింగ్లో పోతే నువ్వు దానికి ఏదో ప్రజలకు సంబంధించిన ఆస్తులన్నీ పోయినట్టు గగ్గోలు పెడుతున్నావు. నీకు అది నీ విఘ్నత, నీకు అసలు మతి భ్రమించినట్టు మాట్లాడుతున్నావు. నీకు నిజంగా ప్రజల మీద ఉంటే ప్రజా సమస్యల పైన మాట్లాడు. మీ నాయకుడు అంటే, మీ నాయకుడు ఎందుకంటున్నానంటే పూదరి సత్యనారాయణకు నువ్వు నాయకునివి కాదు, నీకు పూదరి సత్యనారాయణ నాయకుడు అయిండు. నువ్వు పూదరి సత్యనారాయణ ఆధ్వర్యంలో పనిచేస్తున్నావు మంథని నియోజకవర్గంలో. ముందుగా అది గమనించు. నీకు మతి భ్రమించి మాట్లాడుతున్నావు. అది రోడ్డు వైండింగ్లో పోయిందే తప్ప అది ఏ ఏ ఒక్కరి సొంత స్థలం కాదు. ఆ వ్యక్తికి గనక ఏ కాగితం ఉన్నా కూడా చూపించు. ఆయనకు ఎట్లాంటి హక్కు పత్రాలు లేవు, కేవలం ఆక్రమించుకున్న స్థలం మాత్రమే. అది ముందు నువ్వు గుర్తుంచుకో. మంథనిలో ఆధిపత్య పోరు గత పది సంవత్సరాల నుంచి బాగా జరిగింది, ఇప్పుడే అన్యాయం జరుగుతుంది అంటున్నావు. గత పది సంవత్సరాల నుంచి జరిగిందే అన్యాయము, ఇప్పుడు జరుగుతున్నదే న్యాయము.
ఎందుకంటున్నా అంటే మా నాగపల్లి గురించి నీకు పూర్తిగా తెలియదు. మాది సింగరేణి పునరావాస గ్రామం. ఈ గ్రామంలో సింగరేణి వారు కొంచెం స్థలం ఆ మూలకి ఇడిచిపెట్టారు. ఆ మూలకి ఇడిచిపెట్టిన స్థలంలో నీ లీడరు అక్రమంగా ఆక్రమించుకొని కట్టుకున్నాడు. నువ్వు ఇంకా అది కాదు, గుడి పేరుతోని నీ నాయకుడు గ్రామంలోని ప్లాట్లన్నీ అమ్మిండు. నీ నాయకులు చేసేది దౌర్జన్యం.
కమాన్పూర్ జెడ్పీటీసీ పుట్ట మధు గారు మాట్లాడిన విధానం చూస్తుంటే చాలా మంది నవ్వుకున్నారు నిన్న. అంటే పూర్తిగా పదవి ఇంకా పూర్తిగా ఓనేలేదు, ఇప్పుడే అంటే మతి భ్రమించి పిసలేసిన లాగా మాట్లాడుతున్నారు. అయ్యా, నువ్వు నిన్న మాట్లాడినావు, శ్రీధర్ బాబు వంద లక్ష వంద కోట్లు ఖర్చు పెట్టిండు, రెండు వందల కోట్లు సంపాదించుకోవాలని చెప్పి మాట్లాడినావు. మరి నువ్వు ఒక్కసారి వెనుకకి మరీ చూసుకో, నీ సంపాదన గతంలో ఏంటిది, ఇప్పుడు ఏంటిది? నీ రాజభవనానికి ముగ్గురు నలుగురు పని మనుషులు, ఆ కరెంటు బిల్లు అవన్నీ కూడా ఒక లక్ష రూపాయలు అవుతాయి. మరి నువ్వు ఏం సంపాదిస్తున్నావు? నీ జీతభత్యం ఎంత? ఏడికే కడతా ఉన్నావు? మరి మరి పుట్ట మధు గారు ఒక్కసారి ఆలోచన చేయండి. నీకు ఇన్ని రాజభోగాలు, పెద్ద పెద్ద నాలుగు కార్లు ఏడికే వచ్చినాయి, అంత పెద్ద బిల్డింగులు ఏడికే వచ్చినాయి. మరి వెంకటాపూర్ దగ్గర అరవై ఎకరాల ల్యాండ్ ఎట్లా వచ్చింది? విదేశాలలో కంపెనీలు ఎట్లా పెట్టినావు? ఇవన్నీ ఏం చేసి సంపాదించినావు? ఉసుకే మాఫియా అంటున్నావు, ఉసుకే మాఫియా నువ్వు కాదా? ఉసుకే టెండర్లు ఇచ్చింది మీ ప్రభుత్వం కాదా? ఉసుకే మీద కమిషన్లు తీసుకున్నది నువ్వు కాదా? మట్టి మీద కమిషన్లు మీరు తీసుకోలేదా? ఇవన్నీ మర్చిపోయి మేము ఏదో చేసినాం, మేము చాలా చేసినాం, నేను అభివృద్ధి చేసిన, మూడు ఓట్లున్న భావన ఆయన ఎట్లా గెలుస్తాడు, మూడు మూడు వందలు మూడు వేలు ఓట్లున్న బీసీలు ఎట్లా ఓడిపోతారంటే నీకు పిసలేసింది, నీకు ఎవడు ఓటేయడు.